Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాల పట్ల ఉన్న ఆసక్తి రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ప్రత్యేకించి కొన్ని నాణాలు కోట్ల విలువను అందుకుంటున్నాయి. మీరు నమ్మలేరు, కానీ ఒక పాత నాణం ఇటీవల ఏకంగా 84 లక్షల రూపాయలకు అమ్ముడైంది. ఇది ఒక చిన్న వార్తలా అనిపించవచ్చు, కానీ దీని వెనుక ఒక గొప్ప చరిత్ర దాగి ఉంది. ఎందుకంటే అలాంటి అరుదైన నాణం మీ దగ్గర కూడా ఉండొచ్చు. ఆ నాణం విశేషాలు ఇప్పుడేంటో తెలుసుకుందాం. ఈ అరుదైన నాణం పేరు 1939 జార్జ్ 6 1 రూపీ నాణం. 1939 జార్జ్ 6 1 రూపీ నాణం. బ్రిటిష్ కాలం నాటి ఈ నాణం బ్రిటిష్ ఇండియా పరిపాలనలో జార్జ్ 6 రాజు హయాంలో విడుదలైంది. ఇది ఒక రూపాయి విలువ గల నాణమైనప్పటికీ దాని అరుదైనతనం, ప్రత్యేకమైన లక్షణాల వల్ల నేడు లక్షల్లో విక్రయమవుతోంది. 1939లో బ్రిటిష్ ఇండియాలో మూడు ప్రధాన నాణ మింట్ కేంద్రాల నుంచి నాణాలు తయారు చేసేవారు. ముంబై, కల్కత్తా, లాహోర్. వీటిలో ముంబై మింట్లో తయారైన నాణాలు చాలా ప్రత్యేక గుర్తుతో ఉంటాయి. ఈ 1939వ సంవత్సరంలో నాణం కూడా ముంబై మింట్లో తయారైంది. ఈ నాణం వెనుక భాగంలో జార్జ్ ఆరవ రాజు ముఖ చిత్రం ఉంటుంది. నాణెం ముందు భాగంలో 1 రూపీ ఇండియా 1939 అనే పదాలు వ్రాయబడి ఉంటాయి. అలాగే అలంకారికంగా డిజైన్ చేయబడ్డ పుష్పం గుండ్రంగా చుట్టూ ఉంటుంది. ముంబై మింట్ నుంచి విడుదలైన నాణెం కింద చిన్న డాట్ ముద్ర ఉంటుంది. ఇది దీన్ని మిగతా మింట్ల నుంచి వేరు చేస్తుంది. లోనే ఈ నాణెం రెండు రకాలుగా తయారు చేశారు. ఒకటి నికెల్ మిశ్రమంతో తయారైన నాణెం, మరొకటి వెండితో తయారైన నాణెం. ఈ రెండు నాణాలు మార్కెట్లో చాలా అరుదుగా లభ్యమవుతున్నాయి. కానీ ముఖ్యంగా వెండి నాణెమే ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది. 1939లో జార్జ్ 6 యొక్క రూపాన్ని కలిగిన నాణాన్ని అతి తక్కువ మింటింగ్తో మాత్రమే విడుదల చేశారు. అందుకే ఇవి కలెక్టర్లకు ప్రత్యేకమైన స్థానాన్ని కలిగినవి. ఈ మధ్యే ఈ 1939 వెండి నాణెం ఒక ప్రముఖ ఆన్లైన్ ఆక్షన్లో 84 లక్షల రూపాయలకు అమ్ముడైంది. నాణానికి ఉన్న మెరుగైన స్థితి, అరుదైనతనం, స్పష్టంగా కనిపించే డిజైన్, మింట్ మార్క్ ఇవన్నీ కలిపి దీని విలువను పెంచాయి. ఇలాంటి అరుదైన నాణాల కోసం చాలామంది సేకరణదారులు భారీ మొత్తాల్లో డబ్బులు పెట్టేలా ముందుకొస్తున్నారు. పాత చరిత్రను ప్రతిబింబించే ఈ నాణాలు మానవ నాగరికత చరిత్రను అర్థం చేసుకునే మార్గాల్లో ఒకటిగా మారాయి. మీ దగ్గర కూడా అలాంటి నాణెం ఉందా అని తెలుసుకోవాలంటే ముందుగా మీరు నాణెం మీద ఉండే సంవత్సరం, రాజు ముఖ చిత్రం, మింట్ మార్క్ లాంటి అంశాలపై దృష్టి పెట్టాలి. అలాగే నాణెం ఏ మెటల్తో తయారైందో గుర్తించాలి. 1939 నాటి వెండి నాణెం అయితే అది ఖచ్చితంగా విలువైనదే. అదనంగా మింట్ మార్క్ గల నాణెం అయితే దాని విలువ మరింత పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే మనకు తక్కువగా కనిపించే పాత నాణెం ఒకరోజు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగిందిగా మారచ్చు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న పాత బాక్సులు, తాత మామల అల్మారాలు, పాత పర్సులు ఇవన్నీ ఒక్కసారి తిరిగేసి చూడండి. మీ అదృష్టం ఎక్కడ దాగి ఉందో ఎవ్వరికీ తెలియదు. ఒక చిన్న నాణెం ఒక జీవితాన్నే మార్చే అవకాశం కలిగిన నిధిగా మారచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.